కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
కలరేమో అని ఇప్పుడు మనందరిని కూడా చూస్తున్నాడా లేదా? పరిశీలిస్తున్నాడంట వివేకముతో జాగ్రత్తగా. నా వాక్యం కోసం ఆరాటంతో వచ్చారా లేదా? నా వాక్యం ఆరాటంతో ఏదైనా మొక్క దొరికిద్దని, ఏదన్నా ఒక వాక్యం దొరికిద్దని వీళ్ళు ఆశతో ఉన్నారా? వీళ్ళ నేను నింపుతాను, వీళ్ళ బలపరుస్తానని దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడంట. అందుట్లో మీరున్నారా? నేనున్నానా? ఎవరున్నా ఉన్నారా? ఆయన చూస్తున్నాడు. ఎలా వెతకాలి, ఎక్కడ వెతకాలి, మందిరములో వెతకాలి, దొరికే స్థలములో వెతకాలి, ఎలా వెతకాలి? వివేకంతో వెతకాలి. అయితే ఆయన అందరికీ కనపడతాడా? అంటే ఎక్కడ దొరుకుతాడండి దేవుడు? ఆయన సన్నిధిలో దొరుకుతాడు, మందిరంలో దొరుకుతాడు. ఎలా వెతకాలండి ఆయన్ని? వివేకముతో వెతకాలి, వివేకముతో వెతకాలి. ఆ తర్వాత అయితే ఇక్కడ ఏమన్నాడు? నా హృదయంలో పాపముంటే ఆయన కనపడడు, నా మనవి ఆలకించడు. పాపముంటే ఆయన ఆలకించడు.